హలో అండి, నేను మీ స్నేహ. మా ట్రాన్స్ వ్యక్తులలో ఒకరైన మా రాఘవలమ్మ గారు స్వర్గస్థులయ్యారు. తను చాలా పెద్ద ఆవిడండి. మీరు అంటూ ఉంటారు కదా, ట్రాన్స్జెండర్స్లలో చనిపోయినప్పుడు ఎలా తీసుకెళ్తారని చెప్పేసి అనేసి. మా రాఘవలమ్మ గారు తను చనిపోయే ముందు నా యొక్క దహన కార్యక్రమాలు ముస్లిం ఆచార పద్ధతులు చేయాలని చెప్పేసి అని తను కోరడం జరిగిందండి. అదే విధంగా తన యొక్క దహన కార్యక్రమాలు ముస్లిం ఆచార పద్ధతిలో చేయడం జరిగిందండి. మా ట్రాన్స్ వ్యక్తులు ఎవరైనా చనిపోయినప్పుడు వారి యొక్క అంత్య దహన కార్యక్రమాలు వారి యొక్క ఏ విధంగా చేయమని చెప్తే అదే విధంగా చేస్తామండి. ఎందుకంటే మేము ఒక అన్ని మతాలను గౌరవిస్తాం కాబట్టి ఆ యొక్క ప్రకారంగా తన యొక్క దహన కార్యక్రమాలు ముస్లిం ఆచార పద్ధతులు తీసుకెళ్ళడం జరిగిందండి. మా ట్రాన్స్ కల్చర్లలో మాకున్న సాంప్రదాయాలు మేము తప్పకుండా పాటిస్తాము. మా యొక్క సాంప్రదాయాల గురించి మీకు తెలియజేయడం కోసమే ఈ వీడియో ఈ వీడియో తీయడం జరిగిందండి. మా ట్రాన్స్ వ్యక్తులలో చనిపోయినప్పుడు ఈ విధంగా తీసుకెళ్తామండి. మా రాఘవలమ్మ గారి ఆత్మశాంతి చేకూర్చాలని మనస్ఫూర్తి కోరుకుందాం.